ఓం శ్రీ గురుభ్యో నమః. తమిళనాడులోని దక్షిణ ఆర్కాడ్ జిల్లాలో వడవాంబలం అనే ప్రదేశం ఉంది. కామకోటి పీఠంలో యాభై ఎనిమిదవ పీఠాధిపతిగా ఉన్న ఆయన ఇక్కడ సిద్ధి పొందారు. ఇప్పుడు గోవిందపురంలో ఖ్యాతి పొందిన శ్రీ భగవన్నామ బోధేంద్రుల గురువైన శ్రీ ఆత్మబోధేంద్ర మూడు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ సిద్ధి పొందినందువలన అక్కడ ఆనాటి చిహ్నాలేవీ లేవు. అక్కడ సిద్ధి పొందిన మఠాధిపతికి ఒక దేవాలయం కానీ ఎలాంటి స్మృతి చిహ్నం కానీ లేవు. ఆయన ఏ ప్రదేశంలో సిద్ధి పొందారో తెలుసుకోవటం ఎలా అని తీవ్రంగా చింతించారు మహాస్వామివారు. ఆయన ఆ ప్రదేశాన్ని కనుక్కునే ప్రయత్నంలో ఒక అరటి తోటను చూశారు. కొద్దిసేపు అక్కడ నిలిచి హఠాత్తుగా ఒక ప్రదేశాన్ని చూపించి తన వెంటున్న వారితో ఇక్కడ తవ్వండి అన్నారు. కానీ ఊరి జనం మాత్రం ఆయన సిద్ధి పొందిన ప్రదేశం ఇక్కడ ఉండే అవకాశం లేదు అన్నారు. కానీ మహాస్వామివారు పట్టుబట్టారు. ఆయన మాట కాదనటం ఎందుకని కుమారమంగళం సాంబమూర్తి గారు అక్కడ తవ్వించారు. కొంత లోతుకు తవ్వగానే గుణపం దేనికో తగిలి టంగ్ మన్న ధ్వని వినపడింది. అదొక కపాలం. మరుక్షణం సాంబమూర్తి గారికి పూనకం వచ్చినట్లుగా ఆవేశంగా అరిచారు. సదాశివం సదాశివం అని బిగ్గరగా అరుస్తూ స్పృహ తప్పారు. తక్షణం మహాస్వామివారు ఇక్కడే మఠాధిపతి సమాధి అయ్యారు అన్నారు. ఇకపై జరగవలసిన కార్యక్రమాలు ప్రారంభించండి అని అక్కడి నుండి బయలుదేరారు. ఊరి జనం ఈ సంఘటన చూసి ఆశ్చర్యపోయారు. అదెలా మహాస్వామివారు ఖచ్చితంగా ఇక్కడే వచ్చి ఆ స్థలాన్ని గుర్తించి చెప్పారు. అయినా ఆయన మహిమ గురించి ఎవరికి తెలీదు. మరి మూర్తిగారెందుకు సదాశివం సదాశివం అని అరిచారు? దానికి సమాధానం కూడా ఆయనే చెప్పారు. ఒక అడుగు త్రవ్వేసరికి మఠాధిపతి స్వరూపం ఒక బిడ్డలాగా కనిపించింది. తర్వాత ఆ స్వరూపమే విశ్వరూపం దాల్చింది. ఆ స్వరూపం యొక్క తేజోమయమైన కాంతిని నేను చూడలేకపోయాను. ఆయన చుట్టూ వందలాది మంది వేదపారాయణం చేస్తుండటం కనిపించింది. అప్పుడు అక్కడ సదాశివం సదాశివం ఆపు ఆపేయి అని ఒక కంఠస్వరం బిగ్గరగా వినిపించింది. నేను ఆ మాటలనే పలికాననుకుంటా. ఆ మఠాధిపతి సిద్ధి పొందాక ఇంకా జీవశక్తితో ఉన్నారనటానికి ఇదొక ప్రబల సాక్ష్యం. అలాగే మనం కూడా మహాస్వామివారు సిద్ధి పొందారని భావించి మోసపోకూడదు. కప్పుకున్న పై వస్త్రాన్ని విసిరివేసినట్లు ఆయన శరీరం విడిచినా లోపలున్న ఆ జీవశక్తి సదా సజీవంగానే ఉంటుంది. ఇప్పుడైతే ఆయన అంతటా నిండి ఉన్నారు. సర్వవ్యాపిగా తలచిన చోటుకు వెళ్ళగలరు. అందువలనే మహాత్ముల సమాధులకు వెళ్ళి ప్రార్థించుకుంటాము. ఇలాంటి జ్ఞానుల సమాధులను దర్శించి సేవించుకోవటం మంచిది. మహాస్వామివారు సర్వేశ్వరుడు, సర్వజ్ఞాని అనే విషయం సర్వవిదితమే. గతంలో జరిగింది మాత్రమే కాదు, భవిష్యత్తులో జరగబోయేది కూడా ఆయన ముందుగానే తెలుపుతారు. జయ జయ శంకర, హర హర శంకర.